తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
మహాదేవ అమ్మ.
గురుగారు, జూలై పద్నాలుగు సంకష్టహర చతుర్థి, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితి రోజున గణపతి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు చాలా మంది. ఇంకొంతమంది అయితే ఇన్ని వారాలు అని చెప్పి చేసుకుంటూ ఉంటారు వ్రతాల్లాగా. కొంతమంది వినాయకుడి దేవాలయానికి వెళ్ళి చేస్తారు. కొంతమంది అయితే ఇలాగే చెయ్యాలి అని ఈ నియమాలని వింటూ ఉన్నామండి. అసలు సంకష్టహర చతుర్థి ఎలా జరుపుకోవాలి? అందరూ ఆచరించవచ్చా? ఇంట్లో చేసుకోవచ్చా? చేస్తే గనక ఏ విధంగా చేయాలి?
మనకు సత్యనారాయణ వ్రతం ఉంది కదా, అదే విధానంలోనే ఉంటది తల్లి.
అవునండి, ఆహా.
సంకష్టహర చతుర్థి మనకు బయట పుస్తకం దొరుకుతది. సత్యనారాయణ వ్రతానికి ఎన్ని కథలైతే ఉన్నాయో అన్ని కథలు కూడా ఐదు కథలు ఉన్నాయి వీటికి.
వీటికి కూడా
ఇక్కడ ఒక విషయం ఏంటంటే అమ్మ, ఇది కూడా ఎప్పుడు చేయాలి? శివవంశాధిక ప్రదోషకాలము ముఖ్యమైనది.
అంటేనండి
శివుడి యొక్క వంశీకులకు అంటే స్కందుడు కావచ్చు, పార్వతీదేవి, లలితాదేవి ఎవరైనా కావచ్చు, గణపతి, మానసాదేవి, శివుడు, వీళ్ళకేంటి అని అంటే సాయంకాలం ప్రదోషకాలం అనేది ముఖ్యమైనది. మీరు మామూలుగా చూడండి, ఆ సందర్భంలో ఎన్నో దేవాలయాల్లో గణపతికి అభిషేకం చేస్తూ ఉంటారు ప్రదోషకాలంలో.
ఓ
సాయంత్రము ఈశ్వరుడికి అన్ని రకాల అభిషేకాలు ఆచరిస్తూ ఉంటారు మాస శివరాత్రి రోజున.
అవును.
ఈ ప్రదోషకాలం ఎలా అంటే అమ్మ, మనలో ఉండేటువంటి హరిషడ్ వర్గాలను హరింపచేసి ఒక మంచి బుద్ధిని ప్రసాదించేటువంటిదే ఈ చంద్రోదయ కాలము అంటారు. అందుకోసం ఏంటి అసలు ఆ రోజు మనం ఆచరించాల్సింది, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాస దీక్షతో ఉండి మనం సత్యనారాయణ పీఠ ఎలా అయితే ఉంటుందో ఆ పీఠ తెచ్చుకొని దానికి అలంకరించి వాటికి కూడా గణపతి, నవగ్రహాలు, గౌరీ, అష్టదిక్పాలకులు, పంచలోక పాలకులు, త్రిమూర్తులు, సప్త ఋషులు కలిశ ప్రతిష్ఠ ఆచరించాలి. ప్రతిష్ఠ ఆచరించిన తర్వాత గణపతి విగ్రహాన్ని అక్కడ కలశం దగ్గర స్థాపించి దానికి కూడా షో షోడశోపచార పూజలు ఆచరించి వ్రత కథను ప్రారంభం చెయ్యాలి. వాస్తవానికి ఇది ఎన్నిసార్లు చేయాలి అని అంటే అమ్మ తొమ్మిది సార్లు చెయ్యాలి.
ఓ తొమ్మిది సార్లు.
తొమ్మిది సార్లే చెయ్యాలి. అయితే రాను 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 సంకష్టహర చతుర్థిని కాస్త కొంతమంది మా వాళ్ళలోనే బిజినెస్ గా ప్రారంభం చేశారు.
అయ్యో.
అది ఏ రకంగా అంటే అమ్మ, దేవాలయంలో సంకష్టహర చతుర్థి చేస్తున్నాము, హోమం చేస్తున్నాము, గణపతి హోమము, ఉదయం పూట స్వామివారికి అభిషేకము, తర్వాత గణపతి హోమము, తర్వాత మళ్ళీ సాయంత్రం పూట స్వామివారికి అభిషేకము ఆచరిస్తున్నాము అంటారు.
అసలు అభిషేకంలో సాయంత్రం సాయంకాలంలో అభిషేకం ఆచరించే ద్రవ్యాలు వాళ్ళకి ఏమైనా ఐడియా ఉందంటే నా తల్లి? పంచామృతాలతో పాటు అటుకులు, బొరుగులు అంటారు ఆంధ్ర భాషలో, మన తెలంగాణ తెలంగాణలో పేలాలు, బూరీలు అంటారు.
ఓ ఇవన్నీ అవునండి, మరమరాలు, మురీలు.
వాటితో అభిషేకము, బెల్లము పానకము వేడిగా చేయకుండా బెల్లాన్ని మొత్తము నీళ్ళలో కరిగించి ఆ బెల్లముతో పానకంతో ఆ అభిషేకం ఆచరించాలి.
పానకంలా చేస్తారు.
ఇది అసలు ఆచరించాల్సిన విధానము.
ఓ అలా చేయాలి.
కాకపోతే రాను రాను ఏం చేస్తున్నారంటే దీన్ని అందరికి ఒక రకంగా చూపించేసరికి అందరు ఏమనిపోతున్నారు అని అంటే, అయ్యా నాకు ఈ కష్టము ఉన్నది, దీని పేరు సంకష్ట, సకల కష్టాలను కూడా తొలగించే యొక్క వ్రతం ఏదయ్యా అంటే సంకష్ట గణపతి వ్రతము అని అంటారు.
సంకష్టహర.
అందుకే దీని పేరు సంకష్టహర చతుర్థి అని అన్నారు.
ఇలానే చేయాలి.
ఇది కూడా ఎలా వచ్చిందంటే అమ్మా, వినాయక నవరాత్రుల తర్వాతనే ఉండ్రాళ్ళ తద్ది తెల్లారి వినాయక నవరాత్రుల్లో పార్వతి శివుడు ఇద్దరు కలిసి చంద్రుణ్ణి శపిస్తారు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఆయనే అయ్యా మరి ఇది ఇది సంగతి, నన్ను చూడలేకపోతే జనాలు ఉండలేరు, ఏదో ఒక రోజు పెట్టంటే వినాయక చవితి అని ఒక్కటే పెట్టేశారు. అయితే అప్పుడు గణపతుల వారు ఒక వరాన్ని ఇచ్చాడు. ఎవరికి? చంద్రుడికి.
అబ్బో
నాది చవితి తిథి కదా, చవితి తిథిన నాకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వ్రతము ఉంటుంది. తదియ రోజు ఒక వ్రతం చేసి తెల్లారే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని పెడుతున్నా.
ఆ రోజు
ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో, ఆచరించి చంద్రోదయ కాలంలో నీకు ఎవరైతే తర్పణం వదులుతారో నేను వాళ్ళకు ఎలాంటి కష్టాలు లేకుండా చూస్తా అని ఒక గొప్ప వరాన్ని ఇచ్చాడు గణపతి.
ఆయన అందించారు. అందుకే చంద్ర దర్శనం చేసుకోవాలి ఆ రోజు.
ఆ చంద్ర దర్శనం ఖచ్చితంగా చేసుకోవాలి సంకష్టహర చతుర్థి దోషం.
ఆ రోజు
చాలా మంది ఏం చేస్తున్నారంటే చంద్ర దర్శనం కూడా చేసుకోవట్ల. చంద్రుడి యొక్క దర్శనం చేసుకోకుండానే వస్తున్నారు, డైరెక్ట్ గా భోజనం చేసేస్తున్నారు.
డైరెక్ట్ గా అట్లా
అది ఎప్పుడు కూడా పనికిరాదు తల్లి. నువ్వులతో చంద్రుడికి తర్పణం వదిలింది మీ దీక్ష అయిపోయినట్టు కాదు.
కాదు.
అది ఇంకొకటి, మీరు మామూలుగా ఇంట్లో నాకు శక్తి లేదు, నేను వ్రతాన్ని ఆచరించట్లేదు, అందుకే దేవాలయంలో చేస్తున్నానని చెప్పేసుకోవడం అధర్మమైన ముచ్చట. అది శక్తి ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా తొమ్మిది మాసాలు ఆచరించాల్సిందే. ఇప్పుడు శక్తి లేనివంటి వాడు చాలా మంది సంవత్సరం పాటు సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించారు. సత్యనారాయణ వ్రత ఖర్చు ఎంత ఉంటుందో దీని ఖర్చు కూడా అంతే ఉంటుంది తల్లి, ఎక్కువగా ఉండదు.
అంతే ఉంటుందంటారు. ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఇంట్లోనే ఆచరించాలి అమ్మ.
బ్రాహ్మణులు ఉండాలండి ఖచ్చితంగా, బ్రాహ్మణులు ఖచ్చితంగా ఉండాలి వారి ఆధ్వర్యంలో చెయ్యాలంటే.
కథ మనకు షోడశోపచార పూజలు లేనిది ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా బ్రాహ్మణుడు ఉండాల్సిందే కదా తల్లి.
నెలకొకసారి చేసుకోవాలా లేకుంటే ఎలా?
నెలకొక్కసారి అమ్మ, తొమ్మిది నెలలు చేస్తే సరిపోద్ది.
ఎన్ని నెలలు అలా చేయాలి? తొమ్మిది నెలలు, తొమ్మిది సార్లు.
తొమ్మిది నెలలు మీరు ఖచ్చితంగా ఈ పరిపూర్ణ కథను ఆచరించండి. ఆ గణపతి మనలో ఉండే కష్టాలు తీసేస్తాడు
ఎటువంటి అనుగ్రహం లభిస్తుందండి?
అన్ని రకాలమ్మా. అంటే ఇప్పుడు సకల కష్టాలు దా దాంట్లో పేరే ఉంది, సకల సంకష్ట అన్ని కష్టాలు కూడా తొలగించే వ్రతం ఏదయ్యా అంటే సంకష్ట గణపతి వ్రతము.
అన్ని సకల కష్టాలు అన్నారా?
అది సాక్షాత్కారుడైనటువంటి గణపతి చంద్రుడికి ఇచ్చినటువంటి వరము. ఆ రోజు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించిన వారికి నేను సకల దోషాలను కూడా తీసివేసేస్తాను అని చెప్పేసేసని వరమే ఇచ్చాడు ఆయన.
ఇప్పుడు తొమ్మిది ఒకవేళ అనుకున్నారండి, తొమ్మిది మధ్యలో ఏమైనా ఇబ్బంది అయితే గనక అక్కడి నుంచి
అక్కడ నుంచి మళ్ళీ మనం ఎక్కడైతే ఆగిపోయిందో అప్పటి నుంచి మళ్ళీ ప్రారంభం చేసుకోవచ్చు అమ్మా. దానికి దీనికి ఏం సంబంధం లేదు. ఎందుకు అనంటే ఈ తొమ్మిది ఎవరైతే ఆచరిస్తారో ఒకటో రెండో మాసాలు పోయినా మూడు మాసాలు పోయినా మళ్ళీ మనకి ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడ నుంచే రావాలి. విన్నారా? మనం నిత్యంగా చేసేది వేరు, అంటే వరుసగా నలభై ఒక్క రోజులు ఉంటుంది కదా, నలభై ఒక్క రోజులు ఆటంకం వచ్చిందా అని మళ్ళీ మొదటి నుంచి ప్రారంభం చేయాలి అంటారు. కానీ దీనికి అలా లేదు తల్లి. ఎందుకనంటే మీకు గోకర్ణం ఉంది.
అవునండి తెలుసు.
గోకర్ణ క్షేత్ర ప్రాముఖ్యత ఏంటి తల్లి?
రావణాసురుడు లింగమేమో వినాయకుడికి ఇస్తారు, ఆయనేమో కింద పెట్టేస్తున్నా అని పెట్టేస్తారు, రాదు ఇంకా.
రావణాసురుడు భూమి మీద పెట్టేస్తాడు, ఎంత లేపినా రాదు అక్కడ మోక్షనారాయణుడు ఎట్లయ్యాడు?
అవును కదా,
అవునా కదా? ఏంటి అనంటే గణపతి ఎన్ అప్పుడు వారికి ఇచ్చిన వరం ఏంటంటే రావణాసురుడికి ఎంత లేపుతున్నా రాకపోయేసరికి శివుడు కూడా ప్రత్యక్షమయ్యి ఎందుకురా గణపతి ఎలా చేశావు, వాడు ఆత్మలింగాన్ని తీసుకపోతే నీకేమైందని చెప్పేసేసి శివుడు తిడతాడు. తిట్టిన తర్వాత అప్పుడు సరే నాయన నా వల్ల తప్పు జరిగింది కదా, దోషమే కదా, సరే ఇప్పటి నుంచి ఇక్కడికి ఎవరైనా వచ్చి పితృదోషంలో బాధపడేటువంటి వారు ఇక్కడ చేసుకుంటే గనక నివారణ అవుతుంది అనేటువంటిది ఇచ్చారు. కాకపోతే అందరూ ఒక్కసారి తీసుకుపోతున్నారు కానీ దానికి వేరే చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. విన్నారా? ఇట్లా ఏంటి అని అంటే కొన్నిటికి కొన్ని క్రతువులను పెట్టారు మన భగవంతులు. చాలా మందికి వాటినే పట్టుకుంటున్నారు, ఎంతసేపు చెప్పిన దాన్నే చెప్పేసేసి దాన్నే పట్టుకొని ముందుకెళ్ళిపోతూ ఉన్నారు తప్ప ఈ కొత్త వాటిని ఎవరు అంగీకరించలేకపోతున్నారు. ఇవి కొత్తగాని మీరు అనుకుంటున్నారు కానీ అమ్మ మనకు పురాతనం నుంచి ఆచరిస్తూ ఉన్నారు.
ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆ!
అంతవరకు ఎందుకు, నాకు నా వేదం పూర్తి అవ్వగానే వరంగల్లో వైశ్యాసింట్లో ఎనిమిది ఇళ్లలో ఇప్పటికీ తల్లి
హ్మ్.
సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తూనే ఉన్నారు.
ఆచరిస్తారు. హ్మ్.
మొదటి తొమ్మిది సంవత్సరాలు నేనే చేసా వారికి.
ఓహ్!
మొదటి తొమ్మిది సంవత్సరాలు నేనే చేయించాను వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఇక నా అందరింటికి నేను ఒకేసారి పోలేను కాబట్టి, అంటే వాళ్ళకు వేరే బ్రాహ్మణుడు ఉన్నాడు ఇంటికి, నానా రా వస్తావారా అంటే వస్తా అని చెప్పేసి అని వెళ్ళేసి చేపించి రావడం జరిగింది.
<chuckles> కష్టం కదండీ. అవును. హ్మ్. హ్మ్.
అట్లా ఆ వ్రత కథను చాలా మందికి తెలపాలని ఎంత చేస్తున్నా ప్రతి ఒక్కరూ సంకష్టం మీరు ఇది చెయ్యండి, మీరు ఇది ఇలా చేస్తే బాగుంటదని ఇలా చెప్పుకుంటా పోతున్నారు తప్ప ఈ కథ గురించి మాత్రం ఎవరిన వివరణ కూడా ఇవ్వలేకపోతున్నారు.
విన్నాం. హ్మ్.
దయచేసి ఈ వ్రతాన్ని అందరూ ఆచరించండి. నిజంగా మీలో ఉండే కష్టము ఖచ్చితంగా నివారణ అవుతుంది. మనకు ఆ కథల్లో కూడా అన్ని రకాల వివరణ ఉంటది. దయచేసి వ్రత కథను ప్రారంభం చేయండి, సరిపోతుంది.
ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి నాలుగవ రోజు ఇలా తొమ్మిది మాసాల్లో చేసుకుంటే మంచిదనండి.
అవునమ్మా
చివరి వారం ఎలా అండి మరి? ఆఖరి అంటే చివరి నెలలో
ఉద్యాపన ఉద్వాసన అంటే అమ్మ తల్లి మనకు ఆఖరి మాసంలో బ్రహ్మచారి భోజనం అని ఉంటది.
ఉమ్. ఉమ్.
అంటే ఎవరైనా స్వచ్ఛమైన బ్రహ్మచారులు అంటే బ్రాహ్మణుల్లో బ్రహ్మచారి అంటే చిన్న పిల్లవాడికి ఉపనయనం చేస్తారు కదా.
ఉమ్.
వాస్తవానికి బయట ఎవరింట్లో మా వాళ్ళు ఎవరు భోజనం చేయరు.
ఓకే.
వాళ్ళని ఇంటికే పిలిచి వంట వండుకోవడానికి పదార్థాలు ఇచ్చిన, లేదా మన ఇంట్లోనే వంట వండుకొని తినేటట్టుగా అన్ని ఏర్పాటు చేసి ఆ బ్రాహ్మణుడు భోజనం చేసిన తర్వాత స్వయంపాక దక్షిణాలతో తాంబూలం ఇచ్చేస్తే సరిపోతుంది తల్లి.
ఉమ్. ఉహుం. అలా అయినా సరే ఉమ్. చాలా అంటారు. ఈ విధంగా చివరి వారం చేయాలండి, చివరి నెల.
చేయాలి చివరి నెల. ఎందుకు అనంటమ్మా బ్రహ్మచారి ఎందుకు అనంటే బ్రహ్మచారిలోనే సకల శక్తులు దాగి ఉంటాయి.
ఉమ్.
ఎప్పుడైతే వివాహమైన వాడు గృహస్థాశ్రమాన్ని పొందుతాడో వాడప్పటి నుంచి చేసిన జపశక్తి కోల్పోతాడు.
ఉమ్.
అంటే కోల్పోవడం అంటే ఆ రకంగా వేరే రకంగా శక్తి తగ్గిపోతుంది.
ఉమ్.
ఏమి దాంట్లో లేడు కాబట్టి బ్రహ్మచారిలో వెయ్యి మంది హనుమంతులతో సమానం ఒక బ్రహ్మచారి.
ఉమ్.
అందుకోసమే ఆ బ్రహ్మచారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటే సకల దోషాలు కూడా పోతాయి అనేటువంటిది శాస్త్రం.
శక్తివంతం. ఉమ్. ఉమ్.
ఇదొక్కటి ఆచరించండి అమ్మా, అన్ని రకాల యోగ్యత మనకుంటది.
రైట్. ఉమ్. ఆ రోజున మరి ఎలాంటి నివేదన అవి చేయాలండి? నైవేద్యం ఉమ్.
సేమ్ ఇవే అమ్మ, మనం యథావిధిగా కాకపోతే అంతే, అవే వేరే అయితే ఏమి లేవు.
ఉండ్రాళ్ళు ఆయనకి ఇష్టం అవే పెడతాం ఎక్కువగా. ఉమ్.
కాకపోతే ఎలక్కాయ మన దోస పండు, ఎలక్కాయ దోసకాయ ఉంటది కదా, కాయ కాకుండా పండు పండుతుంది ఉంటుంది.
ఉమ్. పండు, అవునండి.
ఇవి రెండు మాత్రం ఖచ్చితంగా పెట్టాల్సిందే,
నైవేద్యం అయితే ముఖ్యం గణపతికి.
ముఖ్యమమ్మ.
ఏవైనా మనం అది ఆలోచించి చూసుకుని అన్ని ఏర్పాట్లు చేసుకుని పెట్టేసుకోవాలి.
మనము ఇంకొకటి ఎక్స్ట్రాగా చేసుకోవాలంటే కొంతమందికి ఏంటంటే మోదకాలు ఉంటాయి కదా, తొమ్మిదోసారి తొమ్మిదో నెలలో చేసుకుంటా అనుకునే వారికి వెయ్యి మోదకాలతో హోమమైనా ఆచరించవచ్చు.
అవునండి. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ హోమం ఆచరిస్తే కనుక ఇంకా అమోఘం, ఇంకా అది ఇంకా మాటల్లో వివరించేది కూడా కాదు, అంతటి అమోఘమైనటువంటి ఫలితాన్ని పొందుతాము.
సాక్షాత్తు ఆయన అనుగ్రహమే. ఆ, చక్కగా వివరించారండి. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.